కుంభరాశి వారికి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో నమ్మిన వ్యక్తి వల్ల దారుణంగా మోసపోయే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ఈ మూడు రోజులు కూడా మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అలాగే వచ్చేసి మీరు ఏ పరిహారం చేసుకోవాలి, దేనివల్ల మీకు అంటే ఉపయోగం ఉంటుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కుంభరాశి వారికి కష్టాలు ఎక్కువగానే వస్తూ ఉంటాయి. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యతో బాధపడిపోతూ ఉంటారు. అలా కాకుండా ఏంటంటే కనుకనండి, మీకు కొంచెం అంటే గ్రహస్థితుల మార్పుల వల్ల కావచ్చు, లేదంటే కనుక దైవ అనుగ్రహం వల్ల కావచ్చు, కొంచెం ఏంటంటే కష్టాలు తీరే సమయాలు వచ్చాయని చెప్పొచ్చు. అంటే కొంచెం బాగానే ఉంటుందన్నమాట. కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఏంటంటే మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ఇంతకుముందుకు అలా ఉండకపోయేది కదండి. ప్రతి పనిలో కూడా ఏంటంటే కనుక ఫెయిల్యూర్ని చూసేవారు. అలానే కాకుండా ఏదైనా పనిని ప్రారంభిస్తే ఆ పని జరగకపోవటం, ఇబ్బంది పడిపోవటం, ఎక్కువగా వాయిదా పడిపోవటం, అలానే కాకుండా ఏంటంటే పనుల్లో తీవ్రంగా ఆటంకాలు రావటం, నమ్మిన అంటే డబ్బు ఇస్తామన్న వారు కూడా సమయానికి ఇవ్వకపోవటం, కొన్ని అంటే ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. ఈ కుంభరాశి వారండి చాలా మంచి హెల్పింగ్ నేచర్ని కలిగి ఉంటారు. వీరి మనసు కావచ్చు, వీరి ఆలోచన కావచ్చు, ప్రతిదీ కూడా ఒక క్రమబద్ధంగా అంటే క్రమంగా ఉంటుంది, క్రమబద్ధంగా ఉంటూ ఉంటుంది. ప్రతి దాన్ని కూడా ఫోకస్ చేసి పనిచేస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని పనిని మొదలు పెడుతూ ఉంటారు. కాకపోతే కొన్నిసార్లు ఏంటంటే కనుక అంటే కొన్నిసార్లు మైండ్ డైవర్ట్ అయ్యో, లేదంటే కనుక చెప్పిన మాటలు కొంతమంది మాటలు వినో ఏంటంటే కనుక మోసపోయిన అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం ధనానికి కూడా కొట్టుమిట్టాడుతూ ఉంటారు ఒక రకంగా చెప్పాలంటే. కానీ వీరికి ఉన్నంతలో ఏంటంటే కనుక ఇతరులకు హెల్ప్ చేయడంలో నెంబర్ వన్గా ఉంటూ ఉంటారు ఈ కుంభరాశి వారు. అలానే కాకుండా కుంభరాశి వారికండి చాలా వరకు కూడా శని పట్టి పీడిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి ఎప్పుడు కూడా మీరు నల్లటి వస్త్రాలు కావచ్చు, నల్ల కమ్మలి, అలానే కాకుండా చెప్పులండి, నల్లటి చెప్పులను ఎవరికైనా సరే మీరు అంటే పేదవారికి ఇలా దానంగా ఇచ్చినా, లేదంటే కనుక ఇలా మీరు అంటే నార్మల్గా ఇప్పించినా సరే మీకు చాలా మంచి జరుగుతుంది. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి, అంటే మీరు అంటే మీకు తెలిసిపోతుంది. నల్లటి చెప్పులు ఉంటాయి కదా, అదొక జత నార్మల్గా స్లిప్పర్స్ కానీ ఇలా మీ స్తోమతకు తగ్గట్టండి. మీరు ఇంత విప్పియండి అంత విప్పియండి అని కాదు. ఇలా ఈ నలుపు రంగులో ఉండే చెప్పులు ఏంటంటే కనుక పేదవారు ఉంటూ ఉంటారు. చాలా బీదవారిని మనం చూస్తూ ఉంటాం గుళ్ళ దగ్గర, కొన్నిట్ల దగ్గర. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఒక జత చెప్పులు ఇప్పించండి. అలా చెప్పులను ఇప్పించడం వల్ల ఏమవుతుందంటే కనుక మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీ జీవితంలో మీరు ఉన్నత స్థాయికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా శని అనుగ్రహం అనేది కలుగుతుంది. శని నుంచి విముక్తి కలుగుతుంది. చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. ప్రతి పని కూడా ఏంటంటే కనుక సమయానికి పూర్తవుతుంది. ఇలా ఏంటంటే కొన్ని జరిగే అవకాశాలు అయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట మీ రాశి పరంగా. కాబట్టి వీలుంటే ఇలా చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు ఈ మీ యొక్క రాశిపరంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఏంటంటే కనుక మీకు పెద్ద సమస్య అండి. నమ్మించి మిమ్మల్ని ఏంటంటే మోసం చేసే అవకాశం అయితే మూడు రోజుల్లో అధికంగా కనిపిస్తుంది. ఆ వ్యక్తి ఎవరో ఏం కాదండి, మీ స్నేహితుడు కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్ కూడా కావచ్చు. అంటే డబ్బిస్తామని అంటే నమ్మించి మోసం చేసేవారు, లేదంటే కనుక స్నేహం పేరుతో మోసం చేసేవారు బాగా నమ్ముతారు వాళ్ళని. అంటే ఎంత క్లోజ్గా నమ్ముతారంటే కనుక ఎవరిని కూడా అంత ఎక్కువగా నమ్మరు. అలా నమ్మ అంటే నమ్మి మరీ మోసపోతారనమాట. మీకు ఒక రకంగా చెప్పాలంటే ఈ యొక్క కుంభరాశి వారండి, ఎదుటి వ్యక్తిని చూస్తే వారి మనసులో వీరి గురించి ఏమనుకుంటున్నారు, వారి మనసులో ఏ ఆలోచన ఉంది అనే అంత పసిగట్టే అంత టాలెంట్ వీరి దగ్గర ఉంటుంది ఒక రకంగా చెప్పాలంటే కుంభరాశి వారికి. కాకపోతే ఏంటంటే కనుక కొన్ని సన్ అంటే కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే మనకు మనమే ఒక్కొక్కసారి ఏంటంటే కనుక రివర్స్ అయిపోతూ ఉంటాము. మన మైండ్ ఒక్కొక్కసారి అంటే కొంచెం ఒక రకంగా పనిచేస్తూ ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు మనం కూడా బోల్తా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడైతే నమ్మిన వ్యక్తితో మీరు దారుణంగా మోసపోతారు. అది ధనపరంగా కావచ్చు, లేదంటే కనుక కుటుంబానికి సంబంధించిన విషయంలో కావచ్చు, అంటే కోర్టు కేసులకు సంబంధించిన విషయాలలో కూడా మీరు ఇక్కడ మోసపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక అందరికీ జరుగుతుందా అండి అంటే కనుక కొంతమందికి జరుగుండొచ్చండి, కొంతమందికి జరిగే అవకాశాలు అయితే నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారు అధికంగా ఎవరిని నమ్మకండి, నమ్మి ముఖ్యంగా డబ్బుని ఇవ్వకండి. ఇచ్చారనుకోండి ఆ డబ్బు తిరిగి మాత్రం జన్మలో రాదు. అలా కూడా మీరు మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా మీరు చూసుకుంటే సరిపోతుంది. అలానే కాకుండా కుంభరాశి వారికి మాత్రం నరదిష్టి అధికంగా ఉందన్నమాట. ఈ నరదిష్టి వల్ల ఏంటంటే కనుక చాలా సఫర్ అవుతున్నారు. నరదిష్టి వల్ల ఏంటంటే కనుక కొంచెం అనారోగ్య సమస్యల్ని కూడా ఎదుర్కొంటున్నారని చెప్పొచ్చు. కాబట్టి ఆ నరదిష్టి పోవాలంటే గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిదవ తేదీన ఆదివారం సాయంత్రం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల సమయాలలో కుంభరాశి వారు ముఖ్యంగా ఏం చేయండి అంటే కనుకనండి, మన ఇళ్ళల్లో ఉండే నల్లటి ఆవాలు, ఈ నల్లటి ఆవాలను తీసుకోండి. అంటే మనం వంటల్లో వాడతాం కదా, ఆవాలను తీసేసుకుని తల చుట్టూదా పదిహేడు సార్లు తిప్పుకోండి. పదిహేడు సార్లు ఆవాలను తిప్పొచ్చు, లేదంటే పదకొండు సార్లు కూడా తిప్పుకోవచ్చు. అలా తిప్పేసుకున్న ఈ ఆవాలను ఏంటంటే కనుక బయట బజార్లో ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరేయండి, అంటే పడేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక నరదిష్టి నుంచి ఎంతో కొంత విముక్తి కలుగుతుంది. అంతా తొలగిపోతుందని మనం చెప్పలేము ఒకసారికే, కానీ పోయే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయన్నమాట. ఇవి కొంచెం చూసుకుంటే సరిపోతుంది. మిగతాదంతా కూడా మీకు పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కనిపించటం లేదు. చిన్న చిన్న సమస్యలు వస్తాయి, కానీ అవేం పెద్దగా మీరేంటంటే కనుక వాటి గురించి చింతించరు. అలానే కాకుండా వాటి గురించి మీరేం పెద్దగా పట్టించుకోరనమాట. పంతొమ్మిదవ తేదీని చూసుకున్నట్టయితే బాగుంటుందండి. ఈరోజు మీకు అనుకూలిస్తుంది. ఎలాంటి ఇబ్బంది అయితే ఇక్కడ కనిపించటం లేదు. ఫ్యామిలీతో బాగా అంటే టైం స్పెండ్ చేస్తారు. అలానే మీకు పెండింగ్లో ఉన్న పనులు చేసుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. పనులు చేసి కొంచెము అంటే విశ్రాంతి తీసుకోవటం, స్నేహితులతో బయటికి వెళ్ళటం, కాలక్షేపం చేయటం, అంటే కొత్త విషయాల గురించి తెలుసుకోవటం, అలానే కాకుండా ఏదైనా చేయాలంటే దానిపైన మీరు చర్చించటం, అసలు అంటే ఏ రంగంలో బాగా రాణించగలుగుతామనే చర్చ కూడా జరిగే అవకాశాలు అయితే ఈరోజు క్లుప్తంగా కనిపిస్తున్నాయి. ఫ్యామిలీకి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తారు. ఫ్యామిలీ కూడా మిమ్మల్ని చాలా వరకు కూడా అండి మిమ్మల్ని ఏంటంటే కనుక ప్రోత్సహిస్తుంది, సపోర్ట్ చేస్తుంది. అలానే ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా ఏంటంటే చాలా వరకు కూడా అండి హ్యాపీగా ఉంటారనమాట. కాకపోతే ఇక్కడ మీకు మోసం ఈ రోజైనా జరగవచ్చు, మూడు రోజులలో ఎప్పుడైనా జరగవచ్చు. ఈ వ్యక్తి అంటే మీ ప్రాణ స్నేహితుడు కూడా ఉండొచ్చండి. ఒక రకంగా చెప్పాలంటే ఫ్యామిలీ మెంబర్ కూడా ఉండొచ్చు. ఈ రెండిట్లలో ఏదో ఒకటి ఉంటుంది. ఆ వ్యక్తి వల్ల మీరు మోసపోయే అవకాశం అయితే ఉంటుంది. పంతొమ్మిదో తేదీ బాగుంటుంది. పంతొమ్మిదో తేదీ ఎక్కడ కూడా ఇబ్బంది లేదు, చక్కగా కలిసి వస్తుంది. అలానే కాకుండా కొన్ని అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇరవైవ తేదీన చూసుకున్నట్టయితే ఇరవయో తేదీ సోమవారం కాబట్టి వీలుంటే మీరు ఏంటంటే కనుకనండి ఉదయం లేచిన తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని మీరు శివాలయానికి వెళ్ళేసి శివుడికి అభిషేకం చేసుకోండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక శివానుగ్రహం కలుగుతుంది, శని కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మీరు ఒకవేళ వీలుంటే ఇలా అభిషేకం చేసేటప్పుడు అందులో కొద్దిగంత విభూది కావచ్చు, కొంచెం ఏంటంటే కనుక ఇలా అత్తరు ఉంటుంది కదండి, అత్తరు మంచి వాసన కలిగి ఉంటుంది కాబట్టి శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి అత్తర్ని కలిపి ఆ నీటితో అభిషేకం చేసిన డబ్బు నాలుగు వైపుల నుంచి మీకు ఆకర్షిస్తుంది. చాలా వరకు కూడా సంపాదన పెరుగుతుంది. ఆగిపోయిన సంపాదన తిరిగి పెరగటానికి, డబ్బు ఆగిపోయిన డబ్బు అంటే ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ రావటానికి ఇలా ఈ అవకాశం అయితే ఉంటుందండి. ఇది కూడా మీరు అంటే అబ్జర్వ్ చేసుకోండి, మీకు తెలిసిపోతుందన్నమాట. మీకు ఏంటంటే కనుక మీ చేతుల ద్వారా చేస్తారు కదా, అప్పుడు మీకు అర్థమైపోతుంది, మీకు తెలిసిపోతుంది. ఇక సోమవారం కూడా బాగానే ఉంటుంది, పనుల్లో బాగా రాణించగలుగుతారు. వృత్తి వ్యాపారాలు అన్నీ కూడా బాగానే ఉంటాయి. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కనిపించడం లేదు. సినీ ప్రముఖులకు, రాజకీయ ప్రముఖులకు కూడా అంతంత మాత్రం ఉంటుంది. పెద్దగా ఇక్కడ వారికి నష్టం ఉండదు, లాభం ఉండదు. అలానే కాకుండా ఏంటంటే కనుక విద్యార్థులకు మంచి సమయం అండి, బాగా కలిసి వస్తుంది. ఇక ఆ తర్వాత భార్యాభర్తల బా అంటే పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, కోర్టు కేసుల పరంగా కూడా చాలా చక్కగా ఉంటుంది. అనుకూల ఫలితం అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది. ఏ పని చేసినా కానీ, ఏ పనిని ప్రారంభించినా కానీ బాగానే ఉంటుంది. కానీ ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక ప్రయాణాలు చేసేటప్పుడు అంటే కొంచెం జాగ్రత్త వహించడం చాలా మంచిదనమాట. ఈ ఇరవయో తేదీన ముఖ్యంగా రెండు గంటలు దాటిపోయిన తర్వాత ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత మిగతాదంతా కూడా బాగానే ఉంటుందండి. నచ్చిన ఆహారం తింటారు. అలానే కాకుండా పని చేసే దగ్గర మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఇంకా పేరు పెరిగే అవకాశం ఉంటుంది. మంచి గౌరవాన్ని మీరు సంపాదించుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. కొంచెం దుఃఖం నుంచి దూరం అవుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు అంటే మంచి ప్రోత్సాహం కూడా లభిస్తుందని చెప్పొచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఇక ఆ తర్వాత ఇరవై ఒకటవ తేదీన చూసుకున్నట్టయితే ఇరవై ఒకటవ తేదీన కూడా మూడు గంటల వరకు బాగుండదండి బాగుందండి. మూడు గంటల తర్వాత ఏంటంటే కొంచెం మీకు మీరే డల్ అయిపోతారనమాట. ఏదో అంటే మనం చెప్పాం కదా ముందే, ఇలా మోసపోవటం, ఇలా నమ్మించి ఇలా చేశారేంటి అన్నట్టుగా కొంచెం ఆలోచన పడిపోయే అవకాశం అయితే ఇక్కడ మూడు గంటల తర్వాత నుంచి ఉందన్నమాట. మూడు గంటలకి ఏం లేదు, మూడు గంటల తర్వాత నుంచి ఉంది. మిగతా అదంతా కూడా యాజ్ it ఈస్గా సేమ్గా ఉందండి. కొంచెం ఏంటంటే ఈ రోజు ఇరవై ఒకటవ తేదీ రోజున ఏంటంటే కనుక పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటారనమాట. ప్రతి పని కూడా ఒక క్రమంగా చేస్తారు. చాలా వరకు కూడా ఏంటంటే యాక్టివ్గా ఉంటారు. పనుల్లో ఎక్కువగా ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. అలానే కాకుండా పని చేసే దగ్గర మాత్రం మంచి ప్రశంసలు అందుకుంటారని చెప్పొచ్చు. ఆ పని దగ్గర కూడా ఏంటంటే కనుక ఏదైనా బ్యాలెన్స్ ఉంటే ఆ పనిని కూడా మీరు అంటే పూర్తి చేసే అవకాశం ఉంటుంది. కోర్టు కేసు కనుక ఈ రోజు ఉన్నట్టయితే ఖచ్చితంగా మీకు అనుకూలంగా ఉంటుందండి.
కోర్టు కేసు మీకు ఒకవేళ ఉన్నట్టయితే ఈ రోజు తప్పకుండా మీకు అనుకూలత లభిస్తుంది. ఇక ఆ తర్వాత మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. ప్రేమికుల పరంగా విడిపోయిన వారు కలిసే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ప్రేమికులు దూరం పెట్టిన వ్యక్తులు మళ్ళీ దగ్గరే అవకాశం ఉంటుంది. విద్యార్థులకైతే మంచి సమయం అంటే గుర్తుపెట్టుకోండి. విద్యలో బాగా రాణించగలుగుతారు. భార్యాభర్తల పరంగా ఉండే అపార్థాలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అమ్మా నాన్నకు కూడా ఉండే కొన్ని అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అమ్మా నాన్న కూడా మిమ్మల్ని ఇక్కడ మెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలానే సంతానానికి సంబంధించిన ఏ ఇబ్బంది ఉన్నా సరేనండి, అది కూడా మెల్లిమెల్లిగా తీరే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. ఎక్కడ కూడా ఏది లేదు కాబట్టి చిన్న చిన్నవి మీరు ఆచరించుకోండి. అలానే కాకుండా పరిహారాలు చెప్తాం కదండి, ఇవి నైంటీ నైన్ పర్సెంట్ ఉపయోగపడతాయి నమ్మకంతో చేసుకుంటే. కాబట్టి ఇవి ఇలా ఆచరించేసుకోండి. ఇక అనంతరం ఏంటంటే కనుక అధికంగా ఎవరిని నమ్మకండి. కుంభరాశి వారు ఏంటంటే కనుకనండి మనవాళ్లే అనుకుంటారు, చీ అన్నా సరే మనవాళ్లే అనుకుని నమ్ముతూ ఉంటారు. కానీ వాళ్ళు ఏంటంటే మీతో అవసరాలన్నీ కూడా చేయించుకున్న తర్వాత మిమ్మల్ని పక్కన పెడుతూ ఉంటారు. అసలు మిమ్మల్ని ఏంటంటే కనుక హీలన చేస్తూ ఉంటారు. చాలా వరకు కూడా కించపరచడం, మీకు మంచి పేరుంటే కొంతమందికి నచ్చదనమాట, ఈర్ష్య కుళ్ళు అనమాట. కాబట్టి అలా మీకు చెడ్డ పేరు తీసుకురావాలని కొన్నిసార్లు ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని కూడా అధికంగా నమ్మకండి. మిగతా అదంతా బాగుంది.